అసెంబ్లీలో ప్రవేశపెట్టే బడ్జెట్లో ఐసీడీఎస్ కి నిధులు పెంచాలని తెలంగాణ టీచర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పోతరాజు జయలక్ష్మి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అంగన్వాడీ సమస్యలపై అంగన్వాడీ ఉద్యోగులు చేపట్టిన 48 గంటల వంట వార్పు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్ ముందు కొనసాగింది. ఈ సందర్భంగా కలెక్టరేట్ ముందు భోజనాలు వండుకుని నిన్న రాత్రి కూడా ఇక్కడే నిద్రించడం, ఈ రోజు ఉదయం మధ్యాహ్నం వంటలు వండుకుని ఇక్కడే భోజనాలు చేయడం, కలెక్టరేట్ టెంట్ నుండి ర్యాలీగా బయలుదేరి కలెక్టరేట్ గేటు నెట్టుకుని లోపలికి చొచ్చుకుని వెళ్లడం జరిగింది. ఈ కార్యక్రమానికి మద్దతుగా రైతు సంఘం జిల్లా కార్యదర్శి మాటూరి బాలరాజు గౌడ్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి గడ్డ వెంకటేశం, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి లావుడ్య రాజులు హాజరై ప్రసంగించగా కార్యక్రమంలో యూనియన్ జిల్లా నాయకులు కళ్యాణి, గంగుల రామ, పద్మ, రుక్మిణి, ప్రమీల, వసంత, సాయేద, ఉమా, జ్యోతి, శ్యామల, సునీత, సుజాత, సాయదమ్మ తదితరులు పాల్గొన్నారు.
అంగన్వాడీ ఉద్యోగుల పట్ల వేధింపులు అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి.
అంగన్వాడీ ఉద్యోగుల పట్ల వేధింపులు అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి.
ఉద్యోగ భద్రత కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
24 రోజుల సమ్మె హామీలు అమలు చేయాలి.
చేయాలి, చేయాలి.
24 రోజుల సమ్మె హామీలు అమలు చేయాలి.
చేయాలి, చేయాలి.
24 రోజుల సమ్మె జీతం ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ధర్నా చేస్తే జీతం కట్ చేసే విధానాన్ని రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
పోరాటం చేస్తే జీతం కట్ చేసే దుర్మార్గమైన విధానాన్ని రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు మాట్లాడాలి.
మాట్లాడాలి, మాట్లాడాలి.
అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు మాట్లాడాలి.
మాట్లాడాలి, మాట్లాడాలి.
హామీలిచ్చి గద్దెనెక్కిన ముఖ్యమంత్రి గారు మాట్లాడాలి.
మాట్లాడాలి, మాట్లాడాలి.
18,000 జీతం ప్రకటన చేయాలి.
చేయాలి, చేయాలి.
పిఎఫ్ సౌకర్యం కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
ఉద్యోగ భద్రత ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఉద్యోగ భద్రత కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
అసెంబ్లీలో అంగన్వాడీల సమస్యలపైన మాట్లాడాలి.
మాట్లాడాలి, మాట్లాడాలి.
ముఖ్యమంత్రి గారు మాట్లాడాలి.
మాట్లాడాలి, మాట్లాడాలి.
48 గంటల ధర్నా చేస్తే మాట్లాడకపోవడమా? సిగ్గు, సిగ్గు.
సిగ్గు.
ఐసీడీఎస్ ప్రైవేటీకరణ ఆపాలని, anganwadi teachers, helpers, mini teachers సమస్యలు పరిష్కారం చేయాలని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం 18,000 వేతనం ప్రకటించాలని, అట్లాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచుతూ కొత్త జీవో ఇవ్వాలని, ఇతర డిమాండ్స్ అన్నీ ఒక 23 డిమాండ్స్ని ప్రభుత్వం ముందు మేము చాలా రోజుల క్రితం, చాలా నెలల నుండి ప్రభుత్వానికి ఇస్తున్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన సంవత్సరంన్నర కాలంలో అనేక సార్లు ఇచ్చాం. అయినా స్పందించకపోతే నిన్న ఉదయం నుంచి ఈరోజు సాయంత్రం వరకు 48 గంటల ధర్నా యాదాద్రి భువనగిరితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో మేము నిర్వహిస్తున్నాం. మరి ఇన్ని ఇబ్బందులు పడుతూ మేము ఇంత పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తుంటే నిన్న నుండి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. నిన్న జరిగింది, ఈ రోజు జరిగింది. మరి మేము అనేక మీడియా రూపంలో కూడా ప్రభుత్వానికి ఈరోజు తెలిసింది, అనేక రూపాల్లో కూడా ప్రభుత్వానికి తెలిసింది. కనీసం ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారు స్పందించట్లేదు, మరి ఐసీడీఎస్ మంత్రి గారు స్పందించట్లేదు. ఈరోజు ఐసీడీఎస్ బడ్జెట్ పెంచండి, మా సమస్యలు పరిష్కారం చేయండి అని మేము అడుగుతున్నాం. ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అడుగుతున్నాం. మరి ప్రభుత్వం స్పందించకుండా మొండి వైఖరితో అత్యంత దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. కాబట్టి ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా టెంట్ కింద నుంచి యాదాద్రి భువనగిరి జిల్లాలో ర్యాలీగా వచ్చి కలెక్టర్ గేట్ల నుండి తోసుకొని వచ్చి ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ ముందు, ఇక్కడ డోర్ ముందే ఇక్కడ బైఠాయించాం. ఈరోజు మేము న్యాయమైన కోరికల్ని మేము అడుగుతున్నాం. లక్షల జీతాలు, కోట్ల జీతాలు మేము అడగట్లేదు, లక్షల సౌకర్యాలు మేము అడగట్లేదు. మేము న్యాయమైన కనీస వేతనం కూడా కాదు, 18,000 వేతనమే ప్రకటించారు, హామీ ఇచ్చారు, అది ఇవ్వాలని మేము అడుగుతున్నాం. అందుకని ఇక్కడ మేము డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, ఏదో కలెక్టర్ గారు, డిడబ్ల్యూఓ గారు బయటకు వచ్చి మాట్లాడితే మాకు సంతృప్తి లేదు. మాకు అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారే స్పందించాలి, మాట్లాడాలి, మంత్రులు స్పందించాలి, ఎమ్మెల్యేలు మా తరపున మాట్లాడాలి. మేము పెట్టిన 23 డిమాండ్స్ని ఎప్పటి వరకు పరిష్కారం చేస్తారో, రేపు బడ్జెట్ పెట్టబోతున్నారు, రేపు బడ్జెట్ పెంచుతాం, ఇవన్నీ పరిష్కారం చేస్తామనే హామీ మాకు అసెంబ్లీలో రావాలి. అసెంబ్లీలో ఈరోజు వస్తేనే, ముఖ్యమంత్రి గారు స్పందిస్తేనే మేము ఇక్కడ నుండి లేస్తాం, లేకపోతే ఇక్కడే బయట ఇస్తాం, ఇక్కడే వండుకుంటాం, ఇక్కడే తింటాం, ఇక్కడే పడుకుంటాం. ఈ యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ ఆఫీసు విధులన్నీ మొత్తం ఎక్కడి ఎక్కడ ఇక్కడే ఆగిపోవాలి. ముఖ్యమంత్రి మాట్లాడితేనే ఇక్కడ నుండి లేస్తాం, అప్పటిదాకా ఇక్కడే బయట ఇస్తామనేసి మేము తెలియజేస్తున్నాం. ఈ సమాచారాన్ని ముఖ్యమంత్రి దగ్గర.